ఒకసారి డాక్టర్ ఏఎస్ రావు గారి దగ్గరికి వెళ్దాం. తెలుగుదేశం అధికార ప్రతినిధి, వారు స్వయంగా బీసీ నాయకులు కూడా. సో వారికన్నా ఎక్కువ మనం మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరే మాట్లాడాలి. మీ డిక్లరేషన్ ఎరగదీస్తుంది మీరు ఓపెన్ మాస్ లాంగ్వేజ్లో చెప్పాలంటే. బట్ రియాలిటీలోకి వచ్చేప్పటికీ దాంట్లో ఒక చోట నన్ను బాగా ఆశ్చర్యం కలిపిన అంశం ఏంటంటే, అంతగా కులపరంగా సంఖ్యాపరంగా తక్కువ ఉండిన బీసీ కులాలని అవసరమైతే కోఆప్షన్ సభ్యులుగా నియమించుకునే అవకాశం మీరు ఇవ్వదలుచుకుంటే అసలు రిజర్వేషన్తో సంబంధం ఏంటి? బియాండ్ రిజర్వేషన్ ఎందుకు ఆలోచించట్లేదు? మిమ్మల్ని మోస్తున్న, మీ పార్టీని మోస్తున్నదంతా బీసీలు. ఎన్టీఆర్ గారు నిజంగా ఆ రోజు సంస్కరణవాది కాబట్టి ఆయన మొత్తం బీసీ సమాజాన్ని చైతన్యవంతం చేసి జాగృతం చేసి బీసీ నాయకులను తయారు చేశారు. ఇవాళంతా ఓఎల్ఎక్స్ అయిపోయిన వాళ్ళందరూ అప్పట్లో యువకులు, ఆయన తయారు చేసిన నాయకులే, అవునా కాదా?
వాసుదేవన్ గారు, ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం పార్టీ పుట్టిందే ఒక బీసీ నినాదంతో. అప్పుడు అన్నగారు పార్టీ పెట్టకముందు ఎన్టీ రామారావు అప్పుడు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు అగ్రవర్గాల వాళ్ళే అధికారం వాళ్ళ చేతిలో ఉండేది. రాజకీయ రంగ ప్రవేశం రాజకీయానికి అట్టడుగు దూరంగా ఉండేటువంటి బీసీలు, ఆ తర్వాత ఎస్సీలు, ఎస్సీలకు ఎస్సీ ఎస్టీలకు ఎలాగో రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి సంఖ్యాబలం వాళ్ళకు వచ్చేసింది. కానీ బీసీలకు ఒక దశాబ్దాల కాలం నుంచి అన్యాయం జరుగుతూ వచ్చింది. అన్నగారు ఆ విషయాన్ని గమనించి సామాన్యులు సైతం సామాన్య కుటుంబాల నుంచి ఎంతోమందిని విద్యావంతులని, డాక్టర్లని, ఇంజనీర్లని తీసుకొచ్చి సెలెక్ట్ చేసి వాళ్ళని శాసనసభలో కూర్చోబెట్టడం జరిగింది. సో బీసీలకు పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. గత 4 దశాబ్దాల నుంచి కూడా బీసీలకు పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. గతంలో మొన్న రీసెంట్గా చూడండి, తెలంగాణ తెలుగుదేశం విభాగానికి ఒక బీసీ ఉండాలని చెప్పి అక్కడ బీసీని ఇక్కడ బీసీని పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ ఆ బీసీ రాష్ట్రానికి బీసీ అధ్యక్షుడు చేసిన తర్వాత నేను పర్సనల్గా రిప్రజెంట్ ఇచ్చాను. నేను ఒక నాయ బ్రాహ్మణ అధ్యక్షునిగా మా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇప్పటిదాకా చట్టసభల్లో ఒక స్థానం లేదు, రాజకీయ రంగంలో మాకు ఒక స్థానం కూడా లేదని చెప్పేసి నేను మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్లీ అప్పుడే నాయ బ్రాహ్మణులకు తెలంగాణలో మనం పోటీ చేసే ముందు నాయ బ్రాహ్మణులకు ఫస్ట్ టికెట్ అనౌన్స్ చేస్తాను, రెండో టికెట్ రజకులకు అనౌన్స్ చేస్తానని చెప్పేసి ఒక ఉదార స్వభావంతో తెలుగుదేశం పార్టీ నాయకుడు మా అధినాయకుడు chandrababu naidu గారు ఆ రోజు డిక్లేర్ చేశారు. కానీ పరిస్థితులు వేరే, అక్కడ అనివార్య పరిస్థితి వల్ల వారు జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళారు. ఆ తర్వాత ఇక్కడ మా ఒక దుర్మార్గుడు ఇక్కడ రావడం, బీఆర్ఎస్ పార్టీతో కోవట్టుగా మారడం, మేము ఎన్నికల నుంచి తప్పుకోవడం, మాకు అవకాశం పోవడం, అంతే తప్ప తెలుగుదేశం పార్టీ ఆనాడు కూడా ఈనాడు కూడా బీసీల పట్ల సానుకూలంగానే ఉన్నది. ఇప్పుడు బీసీలు గత ప్రభుత్వం ఏమి ఇస్తున్నదో దానికంటే కూడా రెట్టింపుగా మేము ఆ పథకాలు అది పెన్షన్లు ఇస్తామని చెప్పేసి కూడా chandrababu naidu గారు నిన్న సభలో చెప్పారు. అదే కాకుండా ముఖ్యంగా నాయి బ్రాహ్మణులకు సంబంధించిన ఇష్యూలు చాలా ఉన్నాయి. టెంపుల్స్లలో వాయిద్య కళాకారులు, వాయిద్య కాలేజీలు, వాయిద్య కళాకారులు, ఇంకోటి టెంపుల్లలో మా దేవాలయాల్లో ఈ యొక్క వెంట్రుకల యొక్క ఆక్షన్ కూడా కేవలం నాయి బ్రాహ్మణులే పాల్గొనేటట్టు చేస్తా అని చెప్పేసి ఓ నాయి బ్రాహ్మణులకు ఒక సపరేట్గా ఒక హామీ పత్రాన్ని ఇవ్వడం జరిగింది నిన్న. అదేవిధంగా రజకులకు కూడా, అంటే బీసీలలో ముఖ్యంగా అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి బీసీలకు అప్లిఫ్ట్ చేయడానికి ఒక పెద్దపీట వేశారు chandrababu naidu గారు. ఎందుకంటే గతంలో నేను ఒక పోస్టర్ వేసి chandrababu naidu గారు పంపించడం జరిగింది. ఆ పోస్టర్ ఏం చేశానంటే ఒక పల్లకిలో ఓ పండితుడు మోస్తున్నారు. ఇటుపక్క ఇటుపక్క ఏమైపోయిందంటే పండితునికి రెండు వైపు రెండు కుషన్స్ ఉన్నాయన్నమాట. ఆ కుషన్స్ ఎవరంటే ఒక ఏమంటారు గౌడ్స్, ముదిరాజు, యాదవులు, వీళ్ళు కుషన్స్ లాగా మారారు. ఈ యొక్క పల్లకి మోస్తుంది ఎస్సీ, బీసీ, మైనారిటీ. సో ఇదేమైందంటే ఎప్పటివరకు ఈ పల్లకి మోయాలి, పల్లకి మోస్తున్నాం, కానీ బీసీల పేరు చెప్పుకుంటూ బీసీలకు ప్రాధాన్యత కల్పిస్తూ బీసీ కోటాలో ఏదొచ్చినా కానీ కేవలం ఒక 2-3 సామాజిక వర్గాలే బలపడ్డాయి. బీసీలకు పెద్దపీట తెలుగుదేశం పార్టీ వేసినప్పుడు కూడా ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి గతంలో ఒక 8 సంవత్సరాల క్రితము ఈ యొక్క బీసీలలో కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ బీసీలు అని చెప్పేసి ఎంబీసీ అని కూడా మేము ఒకటి తీసుకొచ్చి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ మహానుభావుడు ఏం చేశాడు, ఎంబీసీ సపరేట్గా నేను తీసుకొస్తానని చెప్పేసి పార్లమెంట్లో కూడా నేను అమెండ్మెంట్ పెట్టిస్తాను, రిక్వెస్ట్ కేంద్ర ప్రభుత్వం కూడా నేను ప్రతిపాదన పంపిస్తాను. ఇక్కడ ఎంబీసీ సంక్షేమ సంఘం పెట్టాను, ఎంబీసీ కమిషన్ పెట్టేసి దానికి ఒక చైర్మన్ ఇచ్చి దానికి 1000 కోట్లు అనౌన్స్ చేసి ఒక జీరో బడ్జెట్ రిలీజ్ చేసింది దానికి. అంటే బీసీల చోళలో ఇంత పెద్ద పువ్వు పెట్టిండు కేసీఆర్. ఆ విధంగా chandrababu naidu గారు కానివ్వండి, ఇంకా వేరే ప్రభుత్వాలు ఎప్పుడూ ఆ విధంగా బీసీల ఎంబడి దగా చేయలేదు. ఈరోజు కూడా చిత్తశుద్ధితోటి బీసీలను అప్లిఫ్ట్ చేయాలని ఒక ఆవేదనతోటి ఒక బాధ, మా బీసీలో ఒక బాధ అర్థం చేసుకున్న వ్యక్తిగా ఖచ్చితంగా బీసీలను అప్లిఫ్ట్ చేసే కార్యక్రమం తెలుగుదేశం janasena ప్రభుత్వం భవిష్యత్తులో తీసుకుని పోతుంది.